అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. నిజంగా ఈ లోకానికి పాపం ఎలా వచ్చింది, ఈ లోకానికి పాపం ఎలా వచ్చింది అనేటటువంటి దాన్ని పరిశుద్ధ గ్రంథము చక్కగా సెలవిస్తూ ఉంటుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 12వ వచనంలో మనం చూసినట్లయితే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, అలాగే పాపము ద్వారా ఈ లోకమునకు మరణము ఎలా ప్రవేశించెనో, అలాగే మనుషులందరూ చేసిన పాపం వలన మనుషులందరికీ పాపం మరణం అనేటటువంటిది సంప్రాప్తమాయెను అంటూ దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది. నిజంగా ఈ లోకానికి పాపము ఒక మనిషిని ద్వారా వచ్చింది. ఆ మనిషి మొదటి మనిషి అయి ఉంటున్నాడు. ఆ పాపము ద్వారా ఈ లోకానికి మరణం అనేటటువంటిది ప్రతి మనిషికి కూడా సంప్రాప్తమైంది ప్రియులారా. అదే రీతిగా మనుషులందరూ కూడా పాపాలు చేస్తూ ఉంటున్నారు కాబట్టే అందరికీ మరణం సంభవిస్తూ ఉంటుంది. అయితే ఈ మరణము నుంచి విడిపించగలిగినటువంటి వారు ఎవరు, ఈ పాపము నుంచి విడుదల కలగ చేసేవారు ఎవరు అనేటటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ పరిశుద్ధ గ్రంథం ఆ మాటను కూడా తేటగా మరి తెలియచేస్తూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజంగా మనుషులందరూ కూడా పాపులేనండి. ఇదే రోమీయులకు రాసినటువంటి పత్రికలో మరి దేవుని యొక్క వాక్యము చక్కగా సెలవిస్తూ ఉంటుంది. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉంటున్నారంటూ దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది. నిజంగా పుట్టిన మరి ప్రతి ఒక్క మనిషి కూడా పాపం చేస్తూ ఉంటున్నాడు. పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా పాపంలోనే జీవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి దాంట్లో నుంచి, ఆ పాపంలో నుంచి విడుదల కలుగ చేసేటటువంటి వాడు క్రీస్తేసు అనేటటువంటి నరుడు మాత్రమే ప్రియులారా. నిజంగా ఈ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తుల వారు ఈ లోకానికి ఎందుకు రావాల్సినటువంటి ఆవశ్యకత వచ్చిందంటే, కేవలము నీ పాపము నా పాపము పరిహరించుట కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. దయచేసి గమనించండి, మరొకసారి చెప్తా ఉంటున్నాను. నీలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేయటానికి, నాలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవుని చిత్తం కూడా అదే. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెనని మరి యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనంలో సెలవిస్తూ ఉంటుంది. నిజంగా ఎవరైతే నమ్ముతారో యేసు నా పాపాల కొరకు వచ్చాడు, యేసు ప్రభు నాలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసి నన్ను పవిత్రునిగా మార్చుట కొరకు ఈ లోకానికి వచ్చాడని ఎవరైతే విశ్వసిస్తారో వారికి మాత్రమే రక్షణ ప్రియులారా. నిజంగా మన పాపము తీసివేయటానికి పరిశుద్ధుడు కావాలండి. ఈ లోకంలో పరిశుద్ధులైనటువంటి వారు ఎవరు కూడా లేరు. ఏదో ఒక విధంగా పాపం చేసినటువంటి వారే. యేసు ప్రభు మాత్రమే పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు, పరిశుద్ధుడిగా జీవించాడు. మరి తన యొక్క ఆ మరణము మనము చూసినట్లయితే పరిశుద్ధులను మరణము బంధించదట. అది పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉంటుంది. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మరణము తనను బంధించలేకపోయింది.
కాబట్టి మరణించినటువంటి తను తిరిగి లేచాడు. అదే రీతిగా మనము కూడా మరి తన రెండో రాకడికి మరణించినటువంటి మనం కూడా తిరిగి లేస్తాము ప్రియులారా. తను మరణం నుంచి మనందరినీ కూడా లేవనెత్తడానికి సమర్థుడై ఉంటున్నాడు. ఇట్టి కృప మీ అందరికీ కూడా దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord.